Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం జూన్ నెల నాలుగవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఇప్పుడు నేను శిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ్ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు మిత్రులారా. ఇప్పుడు షిర్డీలో ఉదయహారతి పూర్తయిన తర్వాత మంగళ స్నానం చేయటానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కొద్దిసేపట్లో మంగళ స్నానం ప్రారంభమవుతుంది.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ की जय. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సాయి రామ్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సాయి రామ్. పతిత పావన సాయి రామ్ పతిత పావన సాయి రామ్ పతిత పావన సాయి రామ్ పతిత పావన సాయి రామ్. రఘుపతి రాఘవ రాజా రామ్ పతిత పావన సాయి రామ్ పతిత పావన సాయి రామ్ పతిత పావన సాయి రామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ की జై.